హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే చర్చ ఆ కూటమిలో కంటే బయట ఎక్కువ జరుగుతోంది. అయితే ఇటీవల మీడియా ఇంటర్వ్యూస్లో nara lokesh చెప్తున్న మాటలు కలకలం రేపుతున్నాయి janasena party లో. ప్రధానంగా ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే అంశంపైన pawan kalyan కొద్ది రోజుల క్రితం చెప్పిన మాట, ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేను కలిసి దానిపైన ఒక డెసిషన్ తీసుకుంటాము అని. అది వ్యూహాత్మకంగా తీసుకున్న డెసిషన్గానే చూ మాట్లాడిన మాటలుగానే చూడాలి. సో nara lokesh మాత్రం ఆ విషయంలో ఎటువంటి అంబిక్విటీ లేదు అని చెప్తున్నారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారే, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంటి? ఆ మాట pawan kalyan గారే చాలా సందర్భాల్లో చెప్పారు. అనుభవజ్ఞుడైన నాయకుడు రాష్ట్రానికి అవసరమని pawan kalyan గారు చెప్పారు. ముఖ్యమంత్రి కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారే, దాని విషయంలో రెండో మాట ఉండాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని nara lokesh స్పష్టం చేశారు. అయితే ఈ అంశం పట్ల జనసేనలో కొంత ఆందోళన ఉంది. జనసేనలో సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళు, ప్రాక్టికల్గా రాజకీయాలను అర్థం చేసుకుంటున్న వాళ్ళకు దానిపైన ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే janasena తెలుగుదేశంతో పొత్తులో ఉన్న సందర్భంలో తాము పోటీ చేసే స్థానాలు ఎన్ని అనే దానిపైన ముప్పై ఐదో నలభయో నలభై ఐదో అంతకంటే ఎక్కువ స్థానాల్ని జనసేనకు సంబంధించిన నాయకులు కూడా ఆశించే పరిస్థితులు లేరు. నిజానికి janasena కార్యకర్తలు కోరుకోవచ్చు అరవై సీట్లు డెబ్బై సీట్లు కావాలని, janasena కార్యకర్తలు కోరుకోవచ్చు pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని. కానీ అరవై డెబ్బై స్థానాలు మాత్రమే తీసుకుని పోటీ చేసి ఆ అభ్యర్థి ముఖ్యమంత్రి ఎలా అవుతారు అనేది ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రాక్టికల్గా ఆలోచించిన వాళ్ళకి న్యాచురల్గానే కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారే ఉంటారు అనే దాంట్లో ఎలాంటి అనుమానము ఉండదు. కానీ జనసేనలో ముఖ్యమంత్రి pawan kalyan గారు కావాలని కోరుకుంటున్న వాళ్ళు మాత్రం ఆ మాటలతో కొంత హట్ అయి ఉండొచ్చు, ఆ మాటలతో కొంత ఇబ్బంది పడవచ్చు. నిజంగానే tdp janasena కలిస్తే pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతారని ఎవరైనా భావించి ఉంటే వాళ్ళకి nara lokesh మాటలు ఖచ్చితంగా ఇబ్బంది కలిగించి ఉండొచ్చు. బట్ nara lokesh ఎందుకు ఆ మాటలు మాట్లాడారు, స్ట్రాటజీ ఏంటి అనే విషయాలు పక్కన పెడితే nara lokesh మాట్లాడిన మాటల్లో తప్పుని చూడవలసిన అవసరం లేదు, మాటలు తప్పుగా చూడాల్సిన అవసరం లేదు. న్యాచురల్గా ప్రాక్టికల్గా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటారు, దాంట్లో నో డౌట్, ఎవరికి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో యాభై అరవై స్థానాలు పోటీ చేసిన pawan kalyan గారు ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఎలా అనుకుంటాం? ఎవరైనా రాజకీయాలను అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా అనుకునే పరిస్థితి లేదు. కాబట్టి అక్కడ nara lokesh వ్యాఖ్యలను తప్పుపట్టాల్సిన అవసరం మాత్రం కూడా లేదు. బయట పాలిటిక్స్ను అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తున్న అలాంటి వాళ్ళం. జనసేనలో ఆయన మాత్రమే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్న వాళ్ళకు దానిపైన అభ్యంతరాలు ఉండొచ్చు, వాళ్ళ ఆందోళన ఉండొచ్చు, అది పక్కన పెడదాం. సో nara lokesh తాజాగా చేసిన మరో కామెంట్ వైరల్గా మారుతోంది. ఏంటి అంటే, pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా అయినా ఉంటారా, డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ఉంటారా అనే మాటకైనా డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ఉండాలా లేదా అనేది పోలిట్ బ్యూరో, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి డెసిషన్ తీసుకుంటారు అన్నారు.
సో ఇది janasena కార్యకర్తలకు ఖచ్చితంగా హర్ట్ చేసే విషయం. ఇది ఖచ్చితంగా జనసేనలో తమ బలం ఏంటో మేము ఇరవయో ముప్పయో సీట్లు అనుకున్నా సరే ఆ బలం ఉంది అని తాము భావించే వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించే అంశం. ముఖ్యమంత్రి అభ్యర్థికి సంబంధించిన అంశంలో ఎటువంటి అంబిక్యూటీ లేదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిన nara lokesh గారు, ఉప ముఖ్యమంత్రికి సంబంధించిన అంశంలో పాలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంటుంది, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు అని చెప్పడం మ్యాచ్ అవ్వట్లేదు. ఈ మాట నిజానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి సంబంధించిన ముఖ్యమంత్రి అని ప్రకటించే సందర్భంలో చెప్పుండొచ్చు, లేదా ఇదే మాట ఈ విషయంలో మాకు లేని తొందర మీకెందుకు, ఆ టైంలో మాట్లాడుకుంటాం ఎన్నికల తర్వాత అని చెప్పుండొచ్చు. కానీ పాలిట్ బ్యూరో చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు అని చెప్పడం అంటే అక్కడ కనీసం janasena మేము కలిసి కూర్చొని మాట్లాడి నిర్ణయం తీసుకుంటామనే మాట కూడా మాట్లాడకపోవడం అంటే ఇది ఖచ్చితంగా జనసేనను హర్ట్ చేసే విషయంగానే చూడాల్సి ఉంటుంది. నిజానికి రెండు పార్టీలకు సంబంధించిన కలయిక ఉంటుందా లేదా, కలుస్తాయా లేదా అని చర్చలు జరుగుతున్న సమయంలో పవర్ షేరింగ్ pawan kalyan గారు అడిగారు. ఏడాదో రెండేళ్ళు ముఖ్యమంత్రి పదవి అడిగారు. మొదటి మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత రెండేళ్ళు pawan kalyan గారు ఇలా ముఖ్యమంత్రి పదవి అడిగారు అంటూ చర్చలు జరిగాయి, అంటూ వార్తలు వచ్చాయి విపరీతంగా. అటువంటి స్పెక్యులేషన్స్ janasena వైపు నుంచి చూసాం. సో డిప్యూటీ సీఎంకి కూడా కన్సిడరేషన్ ఇవ్వకుండా డిప్యూటీ సీఎంకి సంబంధించిన అంశంలో nara lokesh గారు మాట్లాడిన మాటలు నిజంగా ప్రాక్టికల్గా ఆలోచించే janasena నాయకులు కార్యకర్తలు కూడా ఇబ్బంది కలిగిస్తున్నాయి. వాళ్ళు కూడా హట్ అయినట్లుగానే ఖచ్చితంగా భావాల్సి భావించవలసి ఉంటుంది. అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని ప్రకటించిన సందర్భంలో కానీ, ఈరోజు డిప్యూటీ సీఎంకి సంబంధించిన అంశంలో nara lokesh గారి వ్యాఖ్యలపైన కానీ janasena party ఎందుకో మౌనం పాటిస్తోంది. ఆ మౌనం వెనక అర్థం ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు, పర్టికులర్గా janasena కార్యకర్తలకి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని ప్రకటించిన సందర్భంగా నారా నాదెండ్ల మనోహర్ గారు మీడియా ముందుకు వచ్చి ఆ వ్యాఖ్యలు మా దృష్టికి రాలేదు, అవేంటో మేము చూడలేదు అన్నారు. సో అది జరిగి మూడు నాలుగు రోజులు అవుతుంది, ఇప్పటివరకు చూడలేదా ఏంటో తెలియదు. ఈ డిప్యూటీ సీఎంకి సంబంధించిన అంశంలో మాట్లాడిన మాటలపైన janasena స్పందిస్తుందా? janasena ఎందుకు మౌనం పాటిస్తుంది? janasena మౌనం జనసేనకు లాభమా నష్టమా? జనసేనను ఇబ్బంది కలిగించేలాంటిటువంటి వ్యాఖ్యల్ని nara lokesh గారు ఎందుకు చేస్తున్నారు? వన్స్ ఫర్ ఆల్ యాంబిక్యూటీ లేకుండా క్లియర్ చేయడం ఆయన ఉద్దేశమా? అంటే రేపు పొద్దున ఎన్నికల్లో అధికారంలోకి వస్తే కూటమి pawan kalyan పవర్ షేరింగ్లో ఉండట్లేదా? pawan kalyan లేకుండానే ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి, నడిపే ఆలోచన చేస్తున్నారా? నిజానికి ఇది ప్రీమెచ్యూర్ డిబేటే, బట్ ప్రీమెచ్యూర్ డిబేట్కి అవకాశం nara lokesh గారు కల్పించారు. ఎన్నికల తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకొచ్చి ఎన్నికల తర్వాత ఎవరికైనా సీట్లు వస్తాయి ఏంటి, ఎవరు ఎవరు ఎవరి అవసరాలు ఏంటి, దాన్ని బట్టి మేము ప్రభుత్వంలో ఉండాలా లేదా, ఎటువంటి డెసిషన్ తీసుకుంటామని చెప్పి చెప్పుండొచ్చు. కానీ ఆ దానికి సంబంధించిన కన్సిడరేషన్ ఇవ్వకుండా nara lokesh గారు మాట్లాడడం అనేది ప్రాక్టికల్గా, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ప్రాక్టికల్గా ఆలోచించే janasena పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలను కూడా హర్ట్ చేసింది. సో దీనిపైన janasena party రియాక్షన్ కోసం జన సైనికులు ఎదురు చూస్తున్నారు, pawan kalyan అభిమానులు ఎదురు చూస్తున్నారు, janasena నాయకులు కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. ఆ రోజు వ్యాఖ్యలపైన లేఖ రాసిన హరిరామ జోగయ్య గారు కూడా pawan kalyan నాకు చెప్పారు, ఆ వ్యాఖ్యలకు సంబంధించిన అంశంపైన నేను బహిరంగ సభలోనే ప్రజలకే చెప్తాను, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను, నాకు చెప్పారు అంటూ హరిరామ జోగయ్య గారు ఒక లేఖ రిలీజ్ చేశారు. సో అక్కడితో కొంత సాటిస్ఫాక్షన్ దొరికింది, కళ్యాణ్ గారు ఇలా అన్నారు అని. సో ఇప్పుడు మళ్ళీ ఈ వ్యాఖ్యల నేపథ్యంలో మళ్ళీ నా హరిరామ జోగయ్య గారు కూడా ఎటువంటి లేఖ రాయలేదు, ఆయన కూడా స్పందించలేదు, ఈవెన్ janasena కూడా స్పందించలేదు. సో janasena స్పందన ఏంటి అనేది ఖచ్చితంగా ఉత్కంఠ కలిగిస్తోంది, ఆసక్తి రేపుతోంది.